సహోదరులారా, సహోదరుడు గంధం దేవదానం the Bible study YouTube ద్వారా మరొకసారి ప్రభువైన యేసుక్రీస్తును ప్రకటించుటకు నాకు ఇచ్చిన ధన్యతను బట్టి నేను ఎంతగానో ప్రభును స్తుతిస్తూ ఉన్నాను. ఆదికాండం ముప్పై అధ్యాయం ముప్పై వచనములో యాకోబు లాబానుతో అంటున్నాడు, నేను రాకమునుపు నీకుండినది కొంచెమే, నన్ను బట్టి యెహోవా నిన్ను ఆశీర్వదించెను. యాకోబు తన మామతో అంటున్నాడు, నన్ను బట్టి యెహోవా నిన్ను ఆశీర్వదించెను. దేవుని పిల్లలు వారు ఎక్కడ ఉన్నా ప్రభు మహిమ కొరకు జీవించాలి. యోసేపును గురించి ఏమని రాయబడిందంటే, యోసేపును బట్టి దేవుడు పోతీఫెరు ఇంటిని ఆశీర్వదించెను అనే మాట మనం చూస్తాం. కనుక మన ఆధ్యాత్మిక జీవితములో అట్లే ఉండు, నేను పోతా. మన ఆధ్యాత్మిక జీవితములో అది ఇది నేను అది మన ఆధ్యాత్మిక జీవితములో ప్రభువైన యేసుక్రీస్తుకు లోబడి ఆయన కొరకు మనం జీవించాలి. కనుక బైబిల్ సెలవిస్తా ఉంది, యేసు ప్రభువారు దాన్ని అట్లా స్టాప్ it కదా, అట్లే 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 చూసుకుంటారు.
ఈనాడు తాత?
ఇది అది కొంచెం ఇప్పుడు ఆ ఫోటో కొట్టు, ఎద్దులు నేను ఏ ఓల్డెన్ బాయ్ ఓల్డెన్ పిల్లప్పుడు మా ఇంట్లో ఎద్దుల బండి అన్నీ ఉండేవి.
ఇటు మళ్ళీ ఒకటి
ముందుంచి కొట్టాలా?
కాండాలి.
నీళ్ళు తాగవునా?
కొట్టు ఫోటో కొట్టు
కొట్టినా ఇంకెన్ని కొట్టాలా?
కొట్టు కొట్టు,
మళ్ళీ డిలీట్ చేసుకుంటే ఊరికి అన్ని ఫోటోలు ఊరికెందుకు?
లేదులే డిలీట్ చేయలే ఏమో.
ఆ ముందర పోయింటే కొట్టుపో అట్ట.
ముందర ముందర ఆయిల్ నేను కనపడను,
నేను అందుకే సైడ్ కొట్టినది.
పైకెత్తి ఫోను.
ఎద్దులు ఇవి ఎక్కడ పోతాయో ప్రపంచం అంతా చూస్తారు.
ఇదిగో దా దా దామా దామా దామా.
చాలు చాలే చాలే.
నిలబడు.
యాగం ఇంటికాడ ఉంటే పట్టుకొచ్చినాడు ఇట్టే.
నీ పేరు నీ పేరు రా. దా ఈడు నిలబడు.
ఇక్కడ ఉండాలా నేను?
కాదు, ఈడు ఊరికి నిలబడు. ప్రేమించిన మా తండ్రి, మీ నామాన్ని బట్టి మీకు స్తోత్రములు. దొరైస్వామి కృపమ్మ కుమారుని బట్టి స్తోత్రములు. రంగయ్య అయిన భార్య పిల్లలు బట్టి, ఇద్దరు పసిపిల్లలు బట్టి మీకు స్తోత్రములు. కన్నీళ్లు విడుచుచు విత్తువాడు నూరంతలు ఫలము పొందుననే మాటను బట్టి మీకు స్తోత్రములు. మా ప్రియుడు వేల రూపాయలు ఖర్చు పెడుతున్నాడు, లక్షల రూపాయలు రాణించినట్లుగా దయచేయండి. యేసు ప్రభువా, వేసిన ప్రతి పంటను ఎక్కడ నష్టపోకోకుండా సహాయం దయచేయండి. అలాగే రంగయ్య కుటుంబాన్ని కూడా దీవించి మీరు మహిమ పొందమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తూ ప్రారంభం చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమె
ఓకే రాయ, తీసుకో. నువ్వు రా, నువ్వు ఇట్లా
బట్టలు ఇలాగూ రా చేసినావా?
రాలే, ఈ ట్రిప్పుకు తాగుతాను.
ఫోటో తీస్తాడు.
అది దూరమైనంత వరకు అట్లే పెట్టు. ఎద్దుల బండి దూరం అదే పెట్టాల్సింది.
ఐదు ఎకరాలు ఉంటాయా
వస్తుంది బొమ్మ,
బ్రహ్మాండంగా.
వస్తుందా? అయిపోయింది. ఒక ఐదు నిమిషాలు చెప్పుకొని పోదు. స్టార్ట్. అది కట్ చేయి.